గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో అరవై తొమ్మిదవ వార్డులో పెన్షన్ కార్యక్రమం జరపడమైనది. ఈ కార్యక్రమంలో వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీ అక్కిరెడ్డి శ్రీనివాస్ గారు, వార్డు అధ్యక్షులు అలమండ రాజు మరియు స్థానిక నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడమైనది. అరవై తొమ్మిది వార్డు ఇన్ఛార్జ్ శ్రీ అక్కిరెడ్డి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం ప్రతి వారు ఉపయోగించుకోవాలని కోరారు. వార్డు అధ్యక్షులు అలమండ రాజు మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆదపురెడ్డి గోవిందరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల పద్నాలుగు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందిస్తుందని, సుమారు రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయల ఖర్చుతో పేదలకు భరోసా కల్పిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు చల్లా చందు గారు, శ్రీమతి మధులత, వైస్ ప్రెసిడెంట్ అడప భవన్ కుమార్ గారు, సీనియర్ నాయకులు గోపిశెట్టి గోపి గారు, అలమండ సుజాత గారు, జీవన్ బాబు గారు, పవన్, వీరశేఖర్, శ్రీమతి నిర్మలా కుమారి గారు, రామకృష్ణ గారు, శ్వేత తదితర నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ సుమారు అరవై నాలుగు లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్ కార్యక్రమాన్ని జరుపుతుంది. అలాగే రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల ఖర్చుతో అందరికీ కూడా ప్రతి ఇంట్లో కూడా పేదలకి భరోసా కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు తలపెట్టిన ఈ కార్యక్రమం అందరూ కూడా విజయవంతం చేస్తూ మన రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా వారి ఆదేశాల మేరకు మన వార్డులో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.